శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనం అండి. లోకా సమస్త సుఖినోభవంతు, సర్వే జనా సుఖినోభవంతు. కొత్తగా వచ్చినటువంటి వారైతే నా ఛానల్ సబ్ చేసుకోండి, నా గార్డెన్ చూడండి. తర్వాత ఇది వరకే వచ్చిన వారైతే నా ఛానల్ ఒక లైక్ కొట్టి వీడియోని పూర్తిగా చూసి మీ అమూల్యమైన కామెంట్ని తెలియచేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మీరు పెట్టే కామెంటే నాకు శక్తినిస్తుంది. దానితో నేను ముందుకు సాగుతూ ఇంకా మరిన్ని వీడియోస్ కొనసాగిస్తానన్నమాట. శ్రీమాత్రే నమః. మీరందరూ సపోర్ట్ ఇప్పటి వరకు నాకు ఇచ్చారు, ఇప్పటి నుంచి కూడా మీ సపోర్ట్ నాకు కావాలి. నాకు ఫుల్ మానిటైజేషన్ అయిన విషయం మీ అందరికీ తెలుసు కదా. ఇప్పటి నుంచి నా వీడియోస్ బాగా రీచ్ అయితే నాకు నా కష్టానికి ప్రతిఫలం దక్కుతుంది. శ్రీమాత్రే నమః. పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు అంటారండి. అమ్మవారి కృపాకటాక్షం వల్ల నేను ఈ జన్మలో చేసిన పుణ్యమో మరు జన్మలో చేసిన పుణ్యమో నాకైతే తెలియదు, కానీ నాకు మంచి భర్తని అమ్మవారు ఇచ్చిందండి. యోగ్యుడు, సమర్థుడు, బుద్ధిమంతుడు, అన్నింటిలోనూ మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తిని నాకు భర్తగా ఇచ్చింది అమ్మ. అమ్మవారి కృపాకటాక్షం వల్లే నాకు ఇంత యోగ్యమైన భర్త లభించాడు. మీ అందరి సమక్షంలో చెబుతున్నాను. నాకు కలిగినటువంటి పిల్లలు కూడా సత్సంతానాన్ని ప్రసాదించింది అమ్మ దయ వల్ల. లలితాపారాయణం నేను చేసుకోవటం వల్ల మాత్రం ఖచ్చితంగా వచ్చిందని నేను చెబుతాను. ముందు జన్మలో, పూర్వజన్మలో నేను ఎలాంటి పుణ్యాలు చేశానో ఏమో నాకు తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం నేను లలితాపారాయణం నిత్యం అమ్మ నామం జపిస్తూనే ఉన్నాను. చిన్నప్పటి నుంచి నాకు 10 సంవత్సరాల వయసు రాకముందు నుంచే నేను అమ్మవారి నామం పట్టుకునే ఉన్నాను. శ్రీమాత్రే నమః. నా భర్త నన్ను చాలా బాగా ప్రేమిస్తాడు, మంచిగా చూసుకుంటాడు, నాకు కావలసినవన్నీ సమకూరుస్తాడు. నాకు ఎంత డబ్బు ఉన్నది అనేది కాదు, మధ్యతరగతి కుటుంబంలో ఎంతైతే సమకూర్చగలరో నా భర్త నాకు అన్నీ సమకూరుస్తారు. నన్ను అంత ప్రేమగా చూసుకుంటున్నారు అంటే అది అమ్మ కృపాకటాక్షం వలనే. నా భర్త ఎప్పుడైతే నన్ను చూస్తున్నాడో, నా భర్త నా మీద ఎక్కువ ప్రేమ ఉంది కాబట్టి తన ప్రేమను పంచడానికి మిగతా వాళ్ళకి అవకాశం లేదు కాబట్టి నా భర్త ఎవరికైతే ప్రేమ పంచాలో వాళ్ళందరికీ నేను పంచుతాను. నా భర్త తరపు చుట్టాలందరినీ నేను ప్రేమగా ఆప్యాయతగా పలకరిస్తూ వాళ్ళతో కలుపుకూరుగా ఉంటాను. నేను ఎవ్వరినీ ఏ రకంగానూ కించపరచకుండా బాధ పెట్టకుండా వాళ్ళతో ప్రేమానురాగాలతోనే ఉంటాను. నన్ను కాదని కాలతన్ని పోయిన వాళ్ళని మాత్రమే నేను చేయి జార్చుకుని వెళ్ళినటువంటి వారు ఎవరైనా ఉంటే వాళ్ళకి వాళ్ళు వెళ్ళాలి, కానీ నేను మాత్రం ఎవరిని వదలనన్నమాట. నా భర్త గౌరవమే నా గౌరవం, నా భర్త కీర్తి నా కీర్తి, నా భర్త ప్రతిష్టే నా ప్రతిష్ట, నా భర్త ఆనందమే నా ఆనందం అని మనస్ఫూర్తిగా నమ్ముతాను. అలా ఉండడానికి నా వంతు ధర్మాన్ని నేను నెరవేరుస్తానన్నమాట. ఎందుకంటే నా భర్తే కాదు, మగవారు ఎవరైనా సరే కష్టపడడానికి బయటకు వెళ్ళి సాయంత్రానికి గూటుకు వస్తారు. మన ఇంటి దగ్గర ఉన్నటువంటి పిన్నత్తగారులే కాదు, పెద్దత్తగారులే కాదు, చుట్టాలే కాదు, పట్టాలే కాదు, ఎవరినైనా వాళ్ళని మనం ప్రేమానురాగాలతో ఉండాలి అంటే మగవారికి అంతగా అవకాశం కుదరదు. పెళ్ళిళ్ళకి పబ్బాలకి మాట్లాడుకోవడానికే కుదురుతుంది. కానీ మనం బంధాలను నిలబెట్టాలి అంటే గృహంలో ఉన్నటువంటి స్త్రీమూర్తికే అది చెల్లుతుందన్నమాట. అంటే నేను నా భర్తకి అన్ని రకాలుగా కీర్తి ప్రతిష్ట పెరగాలి అంటే నా భర్త చుట్టాలతో నేను కలుపుకోరుగా ఉండాలి. ఎలా అయితే ఉండాలో నేను అలాగే ఉంటాను మా అందరితోనూ. నా సైడ్ నుంచి ఎటువంటి తప్పు లేకుండా ప్రేమగా ఆప్యాయతగా పలకరిస్తూ ఒక బంధాన్ని కలుపుకుంటూనే వెళ్ళిపోతాను. ఒక ఉదాహరణ చెప్పాలి అంటే కొత్తగా ఈ మధ్యకాలంలో యూట్యూబ్ ఛానల్లో నేను లైవ్స్ కూడా చేస్తున్నాను. ఆ లైవ్స్లో కూడా నేను అన్న, తమ్ముడు, చెల్లి, అక్క అన్న బంధాలను ఏర్పరచుకుంటూ వెళ్తున్నానన్నమాట. నాకు బంధాలు అంటే అంత ఇష్టము. శ్రీమాత్రే నమః.
శరన్నవరాత్రులలో ఇది 10వ రోజండి. రూలు ప్రకారంగా ఈరోజు దశమి రావాలి, కానీ తిథులు తగులు మిగులు వచ్చిన కారణంగా 10వ రోజు నవమిగా వచ్చిందండి. అంటే ఈరోజు మహర్నవమి అన్నమాట. నేను శ్రీపీఠానికి పూజకు వెళ్తున్నాను కాబట్టి అష్టమి నాడు 101 కోట్ల పారాయణం పూర్తయిపోయిందండి అమ్మవారి దయ వల్ల. నేను వెళ్ళాను. ముందు రోజు జ్వరంగా ఉండటం వల్ల నేను శ్రీపీఠానికి వెళ్ళలేకపోయాను. కానీ అష్టమి నాడు ఓపిక తెచ్చుకుని ఖచ్చితంగా వెళ్ళాలి అని వెళ్ళానండి. ఓపిక లేకపోయినా అమ్మవారి మీద భారం వేసేసి, అయితే అమ్మవారికి పొద్దుట సాయంత్రం పూజ చెయ్యాలి కాబట్టి నాకు కుదరదు కాబట్టి నా భర్తే పూజ చేస్తున్నారన్నమాట. ఈరోజు నవమి కదా, రేపు దశమి. ఈ 2 రోజులు పూజ అయితే మా వారే చేస్తున్నారు. నవమి ముందు రోజు అష్టమి, అంతకు ముందు రోజు సప్తమి. ఈ 2 రోజులు కూడా నేను అమ్మవారికి ఎటువంటి నైవేద్యం వండలేకపోయానండి. అందుకే ఫ్రూట్స్ మాత్రమే నైవేద్యంగా పెట్టుకున్నాము. మగవారు ఏమీ చేయలేరు కాబట్టి ఈరోజు మా వారు కమలాబలాకాయలు నైవేద్యంగా పెట్టుకున్నారన్నమాట. రేపు కూడా వేరే పండు ఏదైనా నైవేద్యం చెల్లిస్తారు. మా గార్డెన్లో పండినటువంటి డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చేసి వైట్ కలర్ అండి. ప్రస్తుతానికి పింక్ అయితే చిన్న మొక్కగా ఉంది, వచ్చే సంవత్సరం కాస్తుంది అనుకుంటా. మా వారు పుణ్యమా అని ఈ వీడియో తీసుకోవడానికి అవకాశం ఇచ్చారండి. మా వారికి అసలు యూట్యూబ్లో కనిపించడం అస్సలు ఇష్టం ఉండదండి. యూట్యూబ్ ఛానల్ అంటేనే అస్సలు ఇష్టం ఉండదు. నేను బయటికి కనపడడం అంటే ఆయనకు అస్సలు ఇష్టం ఉండదు. ఎంతో ప్రాధేయపడి బుజ్జగించి ఆయన్ని ఎంతో ఇదిగా ప్రాధేయపడి నేను ఛానల్ రన్ చేస్తూ ఉన్నానన్నమాట. ఈరోజు వీడియో తీయడానికి అసలు అవకాశం ఇవ్వనంటే ఇవ్వనన్నారు. చాలా ప్రాధేయపడి బతిమలాడుకున్నానండి. అమ్మవారి దయ వల్ల కొంచెం ఆయన ఒప్పుకున్నారన్నమాట. ఒప్పుకోవడం వల్ల ఈ వీడియో తీయడానికి అవకాశం కుదిరింది అని చెప్పాలి. నా గార్డెన్లో పండినటువంటి ఫ్రూట్స్ కానీ, వెజిటేబుల్స్ కానీ, ఆకుకూరలు కానీ ఏది కూడా నేను కెమికల్స్ అనేది ఏమీ వెయ్యనండి. ఎందుకంటే అందులో కూడా ఖర్చు ఉంది అని. నాకు కంపోస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎరువు మాత్రమే వేస్తూ ఉంటాను. యూట్యూబ్ ఛానల్లో పడి లైవ్స్ చేయటం వల్ల కొంచెం మొక్కల మీద శ్రద్ధ తక్కువే అయ్యిందండి. అయినా డ్రాగన్ ఫ్రూట్స్కి ఎక్కువ కేర్ తీసుకోవాల్సిన పని లేదు, వాటరింగ్ కూడా ఎక్కువ చేయాల్సిన పని లేదు. దాని ఓపిక తగ్గట్టుగా 3 ప్లాంట్లు ఉన్నాయి నా దగ్గర, 4 ఉన్నాయి మొత్తం, 3 కాదు. ఇవి అన్నీ కలిపి ఒక 19 కాయలు ఇచ్చాయన్నమాట. మా వారు కోసి చూపించారు కదా వైట్ కలరు. అయితే ఇది ఒక నెల రోజుల క్రితం చేసినటువంటి హార్వెస్ట్ వీడియో అండి. ఇది నేను మా అబ్బాయి చేస్తాము. అయితే అప్పటి నుంచి వీడియో అప్లోడ్ చేయడానికి అస్సలు కుదరలేదు. నాకు వీలు కుదరని కారణంగా ఈ రోజైతే ఖాళీగా ఉంటాను కాబట్టి ఈ వీడియోని ఎడిటింగ్ చేసి పెట్టాను. మీ అందరూ నా వీడియోని చూసి సపోర్ట్ చేసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ వీడియో కొంచెం లాంగ్గానే ఉందండి, ఒక 13 నిమిషాల పాటు ఉందనుకుంటా. నాకు రొంప, దగ్గు, జ్వరం ఈ మూడు ఉన్నాయండి. దీంతోనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఏదైనా తప్పులుంటే మన్నిస్తానని కోరుకుంటున్నాను. మీ అమూల్యమైన సలహాలు అన్నీ నాకు తెలియచేస్తారని కామెంట్లో ఆశిస్తున్నానండి. నా వీడియో పూర్తిగా చూసి యాడ్స్ వచ్చినట్లయితే ప్లే చేస్తారని నేను ఆశిస్తున్నానండి. యాడ్స్ చూడటం వల్ల నాకు వినియోగం ఉంటుందంట. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. నాకైతే నా గార్డెన్లో పండినటువంటి డ్రాగన్ ఫ్రూట్స్ చాలా వచ్చాయండి. ఇప్పటికి ఇంచుమించుగా ఒక 100 కాయన్నా వచ్చిండుండితే నేను ఇప్పటికి 5-6 సార్లు అయితే హార్వెస్ట్ చేశాను. గుంజు ఉందో లేదో చూద్దాం.
ఉంది.
తినేద్దాం.
ఒకడికి సరిపోద్ది, అది కూడా నా ఒక్కడికే.
బాగోదేమో టేస్ట్ అనుకుంటున్నా.
బలే.
ఇలా నేను తినేస్తాను.
లేదు లేదు లేదు, పడిసే మొక్కేసి.
బాగో గింజలు కొనుక్కుని ఏమా
బాబోయ్, చెట్టు మధ్యలో ఉంది ఒకటి, చెట్టు మధ్యలో.
పైకి అలా ఎత్తు, స్లో. 14 కాయలు కౌంటింగ్, 15, 16 కూడా వచ్చే అవకాశం ఉంది. ఇదైతే ఏమీ కాదు, స్టార్టింగ్లో చీడపీడలు పడతాయి కదా అవన్నమాట. ఇది కనిపించిందా? ఓకే, ఇది పెద్ద కాయ. ఇలా ఎప్పుడైతే తెగిందో ఇంకా ముగ్గుతూ ఉందని అర్థం. బాగా మెరుగు ముగ్గిపోతే అది వేరేగా వస్తుంది. పైన కౌంటింగ్ చేద్దాము. అదైతే 14
ఇది ముగ్గిందా?
లేదు, 10 కాయలే ఉన్నాయి. నేను 14 కాయలు చూశాను.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 12.
ఏవి? Very good. అదే 14 లెక్క కడుతున్నాను అంతే కదా.
పళ్ళెంలో మీరు చూస్తున్నటువంటి డ్రాగన్ ఫ్రూట్స్లో 4 ఫ్రూట్స్ వచ్చేసి పచ్చ పచ్చగా ఉన్నాయి కదా. ఆ ఫ్రూట్స్ అయితే అస్సలు బాగాలేదండి. అంటే లోపల పల్ప్ అంతా ఫామ్ అవ్వలేదు, కిక్కిరిసిపోయినట్టు అయిపోయిందన్నమాట. తినడానికి అస్సలు బాగాలేదు. తీరా తినడానికి మంచి మంచి కాయలన్నీ తినేసాము. తర్వాత అది చూస్తే అస్సలు బాగాలేదన్నమాట. చాలా బాధ అనిపించింది. దానికి పోషకాలు కొంచెం తక్కువై ఉంటాయి అనుకున్నాను అన్నమాట. 2 ఇయర్స్ బ్యాక్ నిలువు పందిరి వేశానండి. ఆ నిలువు పందిరికి వచ్చేసి తిప్పతీగ పాకించాను. ఎముకలు పుష్టికి చాలా బాగుంటుందన్నమాట. అది ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్క కాబట్టి పెంచాను. తర్వాత దానికే కాకరపాదు ఒకటి పెరిగింది. తర్వాత చిక్కుడుపాదు 360 రోజులు కాసి చిక్కుడు పాదు కూడా ఉందండి. కొంచెం పోషకాలు చేయకైతే ప్రతిఫలం తక్కువగానే కనిపిస్తుంది. రాత్రి చాలా ఎక్కువగా కాయించేదాన్ని. లైవ్స్ చేయడం వల్ల నాకు మొక్కల కేర్ తీసుకునే అవకాశం కుదరలేదని చెప్పాలండి. ఎందుకని ఇది కూడా ఒక అందుకు మంచిదే అయింది. లైవ్స్ చేయడం వల్ల నాకు కొత్త సబ్స్క్రైబర్స్ రావడం, నా వీడియోస్ చూడడం, మానిటైజేషన్ తొందరగా అయింది. చాలా హ్యాపీ. నా వీడియో పూర్తిగా చూసినట్లయితే మీకు ఎంతో కొంత నచ్చిందని ఆశిస్తున్నాను. మీ అమూల్యమైన కామెంట్ని తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆశిస్తూ మరొక మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.